శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము పంచమ శతకము సప్తదశ స్తవకము శ్లోకం మరియు తాత్పర్యం 10 నుంచి 17 వరకు. శ్లోకం 10. శ్యామత చింతా జీవితమస్య మింద్రియ సత్తాప్యస్తముపైతి యాతి నిరుద్ధాః గలదేశే సంశయమేషా మాతరహంత. తాత్పర్యము: అమ్మ, ఈ విషయధారయందు ఆలోచన అంతరించుచున్నది, నేత్రము మొదలగు ఇంద్రియముల ఉనికి నశించుచున్నది, అహంత కంఠ ప్రదేశమున స్తంభించి జీవిత సంశయమున పడినది. శ్లోకం 11. గౌరీ మహేశ ప్రాణసఖీ మాం పాహి విపన్నాం మాతరహంతాం సా యద జీవితేశ్వరీ తుభ్యం దాసజనస్తామర్పయతేయం. తాత్పర్యము: అమ్మ గౌరీ, పరమేశ్వర ప్రాణసఖి పరమేశ్వరి, ఆపదలో చిక్కుకున్న ఈ అహంభావమును రక్షించుము. ఈ అహంత బ్రతికినచో దీనిని ఈ దాసుడు నీకు సమర్పించుకొనును. శ్లోకం 12. త్వత్స్మృతివీర్యా శాంతి సమృద్ధాం మాతరహంతాం శుద్ధతమాం మే ఆత్మభుజిష్యాం కర్తుమిదానీం శాంతిధియస్తే కోస్తి వికల్పః. తాత్పర్యము: అమ్మ, ప్రశాంతమైన బుద్ధిగల నా అహంభావము నీ ధ్యాన బలము వలన శాంతిపూర్ణమై అత్యంత శుద్ధమైనది. దీనిని ఇప్పుడు నీ పరిచారకును గావించుకొనుటకు నీకు సందేహమెందులకు? శ్లోకం 13. మందరధారీ నామృతహేతుర్వాసుకిరజ్జు నామృతహేతు మందనహేతు సామృతహేతు సర్వబలాత్మా సర్వపురంద్రీ. తాత్పర్యము: అమృత మదన సమయమునందు మందర పర్వతమును మోసిన కూర్మరూపుడగు శ్రీహరి గాని, కవ్వపుత్రాడైన వాసుకి గాని అమృత ప్రాప్తికి కారణము కాదు. మథనమునకు కారణమైన సర్వబలస్వరూపిణి ఉమాదేవియే అమృత ప్రాప్తికి కారణము.
శ్లోకం 14. ప్రాణశరీరం మందరశైలో మూల సరోజం కచ్చపరాజః పూర్ణమనంతం క్షీరసముద్రః పృష్ఠగవీణా వాసుకిరజ్జుః. తాత్పర్యము: జీవుని దేహమే మందర పర్వతము, మూలాధార పద్మమే కూర్మరాజు, దహరాకాశమే క్షీరసాగరము, వెన్నుముక అయిన వీణాదండమే వాసుకి రజ్జువు. శ్లోకం 15. దక్షిణనాడీ నిర్జరసేన వామగనాడీ దానవసేన శక్తి విలాసో మందన కృత్యం శీర్షధారా కాపి సుధోక్తా. తాత్పర్యము: దేహము మధ్యమునందున సుష్మనాడికి కుడివైపున ఉన్న పింగళానాడి దేవసేన, ఆ సుష్మకు ఎడమవైపున ఉన్న ఇడానాడి అసురసేన. శక్తి క్రీడ మదన కార్యము సహస్రారము నుండి వెలువడిన అనిర్వచనీయమైన ఆనందధారామృతము. శ్లోకం 16. కంఠ నిరుద్ధే భూరి విషాగ్నౌ తైజసలిగ్నావాసి హరేణ తద్ఫలజాతం స్వాద్మృతం కో దేవి నిపీయ ప్రేతహ స్యాత్. తాత్పర్యము: తేజోమయి మాత అమృత మథన సమయమున మొదట వాసుకి ముఖము నుండి వెలువడిన విషాగ్నిని తేజోమయలింగవాసియగు రుద్రుడు కంఠమున నిరోధింపగా ఈ లోకమునందు ఎవడు నీ బలము వలన పుట్టిన మధురామృతమును గ్రోలి ప్రేతలోకమునకు పోవును. శ్లోకం 17. ఏన విభుస్తే మాదృతి సర్వో యత శివే త్వం క్రీడసి రుష్టా సమ్మదమూలం తం మదమాద్యే వర్ధయ పుత్రేననుగ్రహపాత్రే. తాత్పర్యము: మంగళరూపిణి మాత, ఏ మదముతో నీ పతియగు శివుడు ఆనందలహరిని అనుభవించునో, ఏ మదమునందు నీవు సంతోషముతో విహరంతువో, ఆనందమూలమైన ఆ మదమును నీ అనుగ్రహపాత్రుడు అయిన జ్యేష్ఠపుత్రుడగు గణపతి యందు వృద్ధి పొందించుము.
ఇది పంచమ శతకము సప్తదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 10 నుంచి 17 వరకు సశేషం. శుభం భూయాత్.